తెలంగాణలో మద్యం దుకాణాల టెండర్లకు స్పందన కరవైంది. గతంలో వేల సంఖ్యలో అప్లికేషన్లు రాగా ఇప్పుడు వందలు కూడా దాటని పరిస్థితి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 2023లో 8,128 అప్లికేషన్లు వస్తే ఈసారి ఇప్పటివరకు వచ్చింది కేవలం 278 అప్లికేషన్లు మాత్రమే. వనపర్తి జిల్లాలో 36 దుకాణాలకు 20 మంది మాత్రమే టెండర్ వేశారు. 25 దుకాణాలను ఒక్కటంటే ఒక్క టెండర్ కూడా దాఖలు కాలేదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 287 షాపులకు గాను 315 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. గత ఏడాది ఇదే జిల్లాలో 10,734 మంది టెండర్ వేశారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో 243 వైన్ షాపులకు ఇప్పటివరకు 411 దరఖాస్తులు వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. మద్యం షాపులకు ఈ నెల 30తో గడువు ముగియనుండటంతో గత నెల 25న ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. నెల 18 వరకు టెండర్లకు గడువు ఇచ్చారు. ఈ నెల 23న మద్యం షాపులకు డ్రా తీయనున్నారు. అంటే టెండర్లకు కేవలం 5 రోజుల సమయమే ఉంది. అయినప్పటికీ వ్యాపారులు పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. టెండర్లకు ఇంకా 5 రోజులే గడువు మిగిలి ఉండడంతో టెండర్ల సంఖ్య పెంచేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. మంచి రోజు తిథుల పేరుతోటి ఎక్సైజ్ సిబ్బంది వాట్సాప్ స్టేటస్లు పెడుతున్నారు. గతంలో టెండర్లు వేసిన వారికి ఫోన్లు చేసి టెండర్ల గురించి చెప్తున్నారు. లిక్కర్ టెండర్లకు ఆసక్తి చూపకపోవడానికి పలు కారణాలున్నాయని వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతోంది. టెండర్ ఫీజు గతంలో 2 లక్షలుండేది, ఇప్పుడు దాన్ని 3 లక్షలకు పెంచడం ఒక కారణమైతే, మద్యం షాపులకు ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించిన సమయంలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేయడం మరో కారణం. ఇప్పుడు ఎన్నికలు పెండింగ్లో పడ్డాయి, కోడ్ తొలగిపోయింది. దీంతో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా కడుతున్నారు.